హలో ప్రియమైన పెట్టుబడిదారులు మరియు వ్యాపారులు, మీతో ప్రాజెక్ట్ GURU.Markets కంపెనీ గురించి కొంత సారాంశ సమాచారంతో ప్రారంభిద్దాం. క్రింద ప్రతి సూచికను మరింత వివరంగా చూద్దాం. మీకు కావాలంటే మీరు ఆపవచ్చు. మీరు కార్పొరేషన్ యొక్క ప్రతి సూచికను వివరంగా అధ్యయనం చేయవచ్చు. ఇప్పుడు మేము సంస్థ యొక్క ప్రస్తుత పనితీరును విశ్లేషిస్తాము. United Therapeutics Corp, ticker UTHR. సమీక్ష మే 28, 2025 నాటి డేటా ఆధారంగా రూపొందించబడింది. వర్గీకరణ ప్రకారం GURU.Markets company United Therapeutics Corp ఉపవర్గానికి చెందినది. స్పెషలైజ్డ్ ఫార్మా 29 కంపెనీలు పోలికలో పాల్గొంటాయి. ఇది చాలా ప్రతినిధి. మేము ఈ వీడియో చివరిలో ఆర్డర్లపై నిర్ణయాలను చూస్తాము. అధ్యయనంలో ఉన్న సంస్థ యొక్క మొత్తం ఫలితం 10 పాయింట్లలో 9. ఉపవర్గం యొక్క సగటు స్కోరు -3.8 పాయింట్లు. మీరు చాలా విస్తృతంగా చూస్తే మొత్తం మాస్ మార్కెట్లో మొత్తం మార్కెట్కు సగటు ఫలితం 1.9 పాయింట్లు అని మీరు చూడవచ్చు. కంపెనీకి 9 స్కోరుకు వ్యతిరేకంగా United Therapeutics Corp company share ధర యొక్క డైనమిక్స్ పోల్చడం United Therapeutics Corp మరియు ఉపవిభాగం కంపెనీలు. మేము 12 నెలలకు పైగా షేర్లను చూడవచ్చు. United Therapeutics Corp 13.9% డైనమిక్స్ చూపించింది. 32.6% ఉపవర్గానికి ధర డైనమిక్స్ వ్యతిరేకంగా. Company market capitalization United Therapeutics Corp విలువ 14.2 బిలియన్లు మరియు ఉపవర్గం యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ $204 బిలియన్లు. కంపెనీ పుస్తక విలువ 68 బిలియన్లు. $32 బిలియన్ల ఉపవర్గ క్యాపిటలైజేషన్తో. మార్కెట్ మరియు బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ షేర్లను పోల్చడం ద్వారా మేము ఈ క్రింది వాటిని చూస్తాము. వాటా యునైటెడ్ Therapeutics మార్కెట్ క్యాపిటలైజేషన్ను అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో 6.954%. పుస్తకం విలువ 20.963%. మార్కెట్లో సంస్థ యొక్క వాటా అంచనా మరియు ఉపవర్గం యొక్క పుస్తక విలువ మంచిది 1 పాయింట్. విశ్లేషణలో ఉన్న కంపెనీ 0204 బిలియన్ల రుణ బాధ్యతలను కలిగి ఉంది.
బుక్ క్యాపిటలైజేషన్కు సంబంధించిన ఆర్థిక బాధ్యతలు కంపెనీ మూలధనంలో 3%గా ఉన్నాయి. కంపెనీ రుణ స్థాయి ఫలితం చాలా బాగుంది, 2 పాయింట్లు. కంపెనీ స్టాక్ ధర మరియు ఆదాయాల నిష్పత్తి 11.7. ఉపవర్గం 0 కోసం సగటు. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే కంపెనీ మార్కెట్ ధర మరియు లాభాల నిష్పత్తి యొక్క మూల్యాంకనం చాలా బాగుంది, 2 పాయింట్లు. గత 12 నెలల లాభం $1,211 మిలియన్లు. తదుపరి 12 నెలల ఫార్వార్డ్ ఆదాయాలు తాత్కాలికంగా $1,327 మిలియన్లుగా అంచనా వేయబడ్డాయి. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చి చూస్తే భవిష్యత్ లాభ సూచికల అంచనా మంచిది, 0.5 పాయింట్లు. కంపెనీ ధర నుండి విక్రయాల నిష్పత్తి 4.7. ఉపవర్గానికి సగటు 9.8. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే మార్కెట్ విలువ మరియు ఆదాయ నిష్పత్తి యొక్క మూల్యాంకనం మంచిది, 1 పాయింట్. గత 12 నెలల ఆదాయం $2,990 మిలియన్లు. తదుపరి 12 నెలలకు అంచనా వేసిన ఆదాయం ప్రాథమికంగా $3,260 మిలియన్లు. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్తు రాబడి సూచికల అంచనా మంచిది, 0.5 పాయింట్లు. ఉపవర్గంలో సగటు -10.4%తో మార్జినాలిటీ 40.4%. ఉపవర్గ సూచికలతో పోలిస్తే విక్రయాల లాభదాయకత అంచనా మంచిది, 0.5 పాయింట్లు. సిబ్బంది సంఖ్య ద్వారా ఉపవర్గంలో కంపెనీ వాటా 7.524%. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 8% ఎక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మూలధనం మొత్తం 10,882 వేల డాలర్లు. ఉపవర్గంలో 11,774 వేల డాలర్లు ఉన్నాయి. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి కంపెనీ మూలధన మూల్యాంకనం మంచిది, 0.5 పాయింట్లు. ఒక ఉద్యోగికి లాభం 9,277 వేలు. మైనస్ యొక్క ఉపవర్గంలో సగటుతో 125.3 వేల డాలర్లు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం మంచిది, 0.5 పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ ఆదాయం $2,294 వేలు.
ఉపవర్గంలో $1,204,000 ఉన్నాయి. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే కంపెనీ ఉద్యోగికి అమ్మకాల పరిమాణం యొక్క మూల్యాంకనం మంచిది 0.5 పాయింట్లు. షార్ట్ చేయబడిన షేర్ల సంఖ్య 4.5%, ఉపవర్గానికి సగటు 3%. సాంకేతిక సూచిక RSI 14 కంపెనీకి 60% స్థాయిని చూపుతుంది United Therapeutics Corp. అయితే ఉపవర్గానికి ఈ స్థాయి సుమారు 50%. కంపెనీ అసలు షేరు ధర సుమారు $315. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర అంచనా సుమారు $402. మీకు అందుబాటులో ఉన్న ఆర్డర్ టేబుల్ని చూద్దాం. దానికి లింక్ పిన్ చేసిన కామెంట్లో ఉంది. ఆర్డర్ పట్టికలో సమాచారం మరియు సూచన వ్యవస్థ ద్వారా ఈ సీజన్లో గతంలో తీసుకున్న అన్ని నిర్ణయాలన్నీ ఉంటాయి. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు ఓపెన్, పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. సంస్థ యొక్క అంచనా ఫలితంగా United Therapeutics సమాచారం మరియు మూల్యాంకన వ్యవస్థ GURU.Markets ఒక నిర్ణయం తీసుకోబడుతుంది. ఒక్కో షేరుకు $314.84 చొప్పున కొనుగోలు ఆర్డర్ తెరవండి. కంపెనీ చాలా ఎక్కువ వాల్యుయేషన్ని కలిగి ఉన్నందున ఆర్డర్ తెరవబడింది. సంస్థ యొక్క అంచనా మదింపు ప్రమాణాలను ఉపయోగించి నిర్వహించబడింది. అకిమ్ యొక్క సూచిక లాభం 342.11 వద్ద సెట్ చేయబడింది. స్టాప్ లాస్ 287.57 వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే, ఈ సందర్భంలో జూన్ 27, 2025 నాటి ఎక్స్చేంజ్ ట్రేడింగ్ ఫలితాల ఆధారంగా ఆర్డర్ స్వయంచాలకంగా మూసివేయబడుతుంది, లేదా పేర్కొన్న తేదీకి ముందు చివరి పని రోజున. టిక్కర్ INSM counter wailing విక్రయ లావాదేవీగా మారుతుంది. బ్యాలెన్సింగ్ ఆర్డర్పై వీడియో ఈ ఛానల్లో ఇప్పటికే ప్రచురించబడింది లేదా ప్రచురించబడింది. ఆర్డర్లలో ఒకటి మూసివేయబడినప్పుడు ప్రధానమైనది లేదా బ్యాలెన్సింగ్ ఒకటి వ్యతిరేక ఆర్డర్ చివరి ధర వద్ద మూసివేయబడింది. చివరి వరకు వీక్షించినందుకు మరియు సహాయ వ్యవస్థను ఉపయోగించినందుకు ప్రేక్షకులకు చాలా ధన్యవాదాలు. GURU.Markets.